దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు ఈ దినాలలో దేవుడు మనల్ని అనాథలుగా విడిచిపెట్టడు. దేవుడు మనల్ని ఒంటరి వారిగా విడిచిపెట్టడు. దేవుడు మనల్ని ఏ విషయములోనూ చేయి వదలడు. ఎందుకంటే యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనంలో లేఖనం ఇలాగ సెలవిస్తుంది, మీ దేవుడు మీ మధ్య ఉన్నాడు. మీ దేవుడు మీ మధ్య ఉన్నాడు. ఆయన భూమిని ఆకాశాన్ని కలగజేశాడు. సూర్యచంద్ర నక్షత్రాలను కలగజేశాడు. ఆయన సమస్తమైన శత్రువులను నిర్మూలన చేశాడు. ఆయన నీకు కావలసిన అద్భుతాలను చేశాడు, మేళ్లను చేశాడు, సమస్త వనరులను సమకూర్చాడు. ఆ దేవుడు చెప్తూ ఉన్నాడు, దేవుడు మీ మధ్యలో ఉన్నాడు. దేవుడు మధ్యలో ఉంటే ఏం జరుగుతుంది? ఆయన ఉన్న దగ్గర సమాధాన సంతోషాలు, ఆయన ఉన్న దగ్గర ఆనందము, ఆయన ఉన్న దగ్గర గొప్ప నెమ్మది, ఆయన ఉన్న దగ్గర శత్రు శేషము లేకుండా దేవుడు గొప్ప విజయాన్ని ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డ, ఈ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డ, నీ మధ్యలో దేవుడు ఉన్నాడు అనేది మర్చిపోవద్దు. నీ కుటుంబంలో నీ లోపల దేవుడు ఉన్నాడని మర్చిపోవద్దు. నీ మధ్య ఉన్న దేవుడు నీకు గొప్ప కార్యములు చేస్తాడు. నీవు అభివృద్ధి పొందుకునేలాగా చేస్తాడు. నీవు ఎదిగేలాగున చేస్తాడు. నిన్ను వర్ధిల్లా చేస్తాడు. కిందివానిగా కాకుండా పైవానిగా ఉండడానికి, తోకగా కాకుండా తలగా ఉండడానికి దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆ దేవుడు నీ ఇంట్లో ఉన్నాడమ్మా. సహోదరా, నీ ఇంట్లో ఉన్నాడా దేవుడు? సహోదరి, నీ ఇంట్లో ఆ దేవుడు ఉన్నాడు. కాబట్టి ఆ దేవుణ్ణి దుఃఖపరచకుండా, ఆ దేవుణ్ణి బాధ పెట్టకుండా ఆయన మాట విని, ఆయన మాటల ప్రకారంగా నడుచుకుంటూ, ఆయన మార్గం అంతటిలో నడుస్తూ ఆ దేవుని ఘనపరచు, సంతోషపరచు. అప్పుడు నీ బ్రతుకు మారుతుంది, నీ జీవితం మారుతుంది, నీ ఉద్యోగములో గొప్ప ఆశీర్వాదము, ప్రమోషన్ దొరుకుతుంది. నువ్వు చేసే ఏ పని అయినా కానీ అభివృద్ధిని ప్రభు ఇస్తాడు. కాబట్టి మనం ప్రార్థన చేసుకుందాం. తప్పకుండా ఈ మాట వింటున్న మీకు దేవుడు మీ మధ్యలో, మన మధ్యలో ఉండి గొప్ప ఆశ్చర్యకరమైన, ఊహింప శక్యము కాని గొప్ప ఆశ్చర్యకరమైన కార్యములను ప్రభు చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, మీకు మహిమ కలుగును గాక. రాజా ప్రభువా, ఇదిగో తండ్రి, మార్నింగ్ మన్నాను చూస్తున్న బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. దేవా యెహోవా తండ్రి, మీరు బిడ్డల యొక్క మధ్యలో ఉండి, కుటుంబాలలో ఉండి జయ జయమునిచ్చిన దేవుడు బిడ్డలు కూడా జయించడానికి, మేమందరము జయించడానికి మాకు కృప చూపండి. మీకు మహిమ కలుగునుగాక. ఏ కొదవలు కొరతలు, ఏ విధమైన తండ్రి లేమి మా ఎవరికి కలగకుండా సకల సమృద్ధిని కలిగించి వర్ధిల్ల చేయుదురుగాక. మీ నామానికి మహిమ, స్తుతి ఘన మహిమ యావత్తూ మీకు చెల్లిస్తూ ఉన్నాను. త్వరగా రాబోతున్న రక్షకుడు ప్రియుడు యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్.